మా ఇంట్లో ఈ చిన్న రిపేర్ చేపిస్తున్నాము చూడండి. ఈ రిపేర్కు ఖర్చు ఎంత అయింది అవన్నీ కూడా చెప్తాను. ఎందుకు ఇలాంటి రిపేర్ పెట్టుకోవాల్సి వచ్చిందో కూడా చెప్తాను. అదేవిధంగా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేశాక అన్ని వీడియోలు రావాలంటే పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ నోటిఫికేషన్ల రూపంలో వస్తాయి. అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai Shailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈ vlogలో వచ్చేసి మా ఇంట్లో చిన్న రిపేరు ఒక వర్క్ వచ్చి పడిందండి. అదేంటంటే మేము ఒక ఇల్లు తీసుకున్నామనేసి ఒక video పెట్టాను కదా, చూడండి. మా ఇల్లు మొత్తం హోమ్ టూర్ మొత్తం దాంట్లో పెట్టాను. చూస్తే గనక ఆ చిన్న రిపేరు ఫస్ట్ కొన్నప్పటి నుంచే ఉందండి. కొనేటప్పుడు కూడా ఉండే సౌండ్ వస్తుండే, టైల్స్ కింద టక్ టక్ అని సౌండ్ వస్తుండే నడుస్తుంటే. మళ్ళీ దాని పక్కనే వాష్ బేసిన్ ఉందండి. ఆ వాష్ బేసిన్ ఉండడం వల్ల మరి ఆ టైల్స్ వేయడం సరిగా రాలేకపోవడం చేతనో ఎందుకో కానీ వర్క్ సరిగా చేయలేదండి. ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు తప్పకుండా కట్టించుకోవడమే చాలా బెటర్ అని చెప్తానండి. మా ఇల్లు నేను ready to move, ready to occupy అనే సిస్టంలో కొన్నాను. మా ఇంట్లో టైల్స్ వర్క్ మాత్రం కొద్దిగా బాగాలేదండి. గోడలు అవన్నీ కూడా బాగున్నాయి, టైల్స్ సరిగా పెట్టలేదు వాళ్ళు. సో ఇప్పుడు మొత్తం పెట్టించేస్తున్నాను. ఇంకా నేను సండే రోజు ఈ పని మొత్తానికి అబ్జర్వేషన్ చేసుకుంటూ వాళ్ళతోటి మాట్లాడుకుంటూ, ఈ పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లల ఏజేనండి, వాళ్ళతోటి జోక్స్ వేసుకుంటూ ఇలా పని చేపిస్తున్నాను. ఒక అబ్బాయి అయితే నవీన్కి అయితే అస్సలు ఇష్టం లేదు video తీయడము. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కూడా, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా youtube చేస్తారంట, డబ్బులు వస్తున్నాయంట వాళ్ళకి. మీకు వస్తున్నాయా ఆంటీ అని అడిగాడు. ఏం లేదు బాబు, ఇంకా డబ్బులు ఏం స్టార్ట్ కాలేదు మన ఛానల్లో, చాలా చిన్న ఛానల్ మనది. కాకపోతే చాలామంది చూస్తున్నారు, ఇప్పుడిప్పుడే చూస్తున్నారు, ఇప్పుడిప్పుడే హైప్ వస్తుంది అని చెప్పాను. వస్తాయి ఆంటీ, మస్తు డబ్బులు వస్తాయి, మస్తు పైసలు వస్తాయి నీకు అంటే, సరేలే బాబు, పైసలు వచ్చినప్పుడు ఒక video పెడతాను, అప్పుడు నీకు కూడా ఇన్వైట్ చేస్తాను, చెప్తాను నాకు ఎన్ని వచ్చినాయో తప్పకుండా చెప్తాను అనేసి అయితే అన్నాను. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనము ఏదైనా వర్క్ చేసినా, ఏ ఆఫీస్లో వర్క్ చేసినా, ఏ మనము కిరాణం షాప్ పెట్టినా, ఎలాంటి వ్యాపకాలు ఉన్నా సరే, ఇంట్లో మనకు ఒక మంచి సుహృద్భావము, స్నేహభావముతోటి ఉండే భార్యాభర్తలు ఉంటే అప్పుడు ఎన్ని పనులైనా, ఎన్ని కష్టాలైనా, ఒడిదుడుకులైనా ఎదుర్కోవడానికి ఒక ఆత్మధైర్యము, మనశ్శాంతి, అదే విధంగా ఎదుర్కోవడానికి ధైర్యం వస్తుందండి. కరెక్టే కదా?
అయితే ఈ మధ్యన చాలామంది కూడా పెళ్లి చేసుకుంటారు. చాలా love అంటారు, అఫెక్షన్ అంటారు, love అంటారు, ఇష్టపడ్డామంటారు, పెద్దవాళ్ళను ఒప్పించుకుంటారు. ఆ పెద్దవాళ్ళు కూడా పాపము మా పిల్లలు బాగుంటారు కదా అనేసి వాళ్ళ పిల్లల మీద లేనిపోని ప్రేమలతోటి ఆ పిల్లల పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఎంతో ఖర్చు పెట్టి చేస్తున్నారు. ఈ అసలుకి లక్షలకు ఖర్చే లక్షలకు మించిపోతుందండి పెళ్ళిళ్ళ ఖర్చులైతే. దాదాపు 12 లక్షలు ఒక పెళ్లి చేయాలంటే తప్పకుండా ఫంక్షన్ హాలు, తిండి ఖర్చులు వచ్చేసి ఒక దాదాపు చిన్నగా మినిమంగా ఒక పెళ్లి చేయాలంటే 12 లక్షలు వస్తుందండి. ఇంకా ఎవరి తాహతుకు వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళైతే ఇంకా 50 లక్షలు 60 లక్షలు కూడా వస్తుంది. కాకపోతే ఇక్కడ నేను చెప్పే సమస్య ఏంటంటే, బాగా వినండి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే నగలు పెట్టుకుంటారు, బట్టలు తెచ్చుకుంటారు, ఫ్రెండ్స్కి దావత్తులు ఇస్తారు. అదేవిధంగా పెద్దవాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా చాలా డబ్బు ఖర్చు పెడతారండి. ఆ టైంలో వాళ్ళకి ఒక లేనిపోని ఉత్సాహం వచ్చేస్తుంది. అది డబ్బులా నీళ్ళ కన్నా అల్కాగా ఖర్చు చేస్తారండి డబ్బునైతే. తర్వాత ఒక నెలనో 2 నెలల్లో చాలు, ఇంక అంతే చాలు, టైం అయిపోతుంది వాళ్ళకి. విడాకులకు సిద్ధమవుతున్నారండి చాలా జంటలు. క్లాస్తో సంబంధం లేదండి, హై క్లాస్ అయినా సరే, మిడిల్ క్లాస్ అయినా సరే, లో క్లాస్ అయినా సరే విడాకులు మాత్రం పక్కా. ఇదైపోతుందండి ట్రెండ్. ఆ విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు, అదొక షోకా నామోషియా అస్సలు అర్థం కావట్లేదండి. నేనైతే విడాకుల కేసులను, విడాకులు తీసుకునే జంటలను అయితే చాలామందిని అబ్జర్వ్ చేశానండి. వాళ్ళకి ఓపిక తక్కువ ఉంటుందా, ప్రేమ తక్కువ అవుతుందా, మరి పెద్దలను ఎదిరించి love చేసి marriage చేసుకున్నాక ఆ పెద్దలకు ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత వీళ్ళకు లేదా? తల్లిదండ్రులకి, చుట్టాలకి, బంధువుల మధ్యన, మిత్రుల మధ్యన, స్నేహితుల మధ్యన, అంతమంది మధ్యన సమక్షంలో చేసుకున్న పెళ్ళి కూడా పెటాకులు అవ్వడానికి కారణం ఏంటి? వాళ్ళ లోపల ఈగో సాటిస్ఫాక్షన్ లేకపోవడమా, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం లేకపోవడమా, లేక love తక్కువగా కావడమా, ప్రేమ తక్కువగా ఉండడమా, ఏంటోనండి అస్సలు అర్థం కావట్లేదు. డబ్బులు సంపాదించే వాళ్ళు కూడా విడాకులు తీసుకుంటున్నారు. అసలు ఈ ఫోన్లు వచ్చిన కాడ నుంచి ఓటీటీ సిరీస్లు, సినిమాలు చూడడం వల్ల వాళ్ళు ఒక సైకో మాదిరిగా తయారయ్యి విడాకుల కోసం వస్తున్నారు. తర్వాత తల్లిదండ్రులు ఎంత బాగా నరకం అనుభవిస్తుంటారండి పిల్లల సంసారం ఇట్లా అవుతుందని. కాకపోతే పిల్లల ముందల మాత్రం బయట పెట్టరు వాళ్ళ బాధని. మా పిల్లగాడు ఇలా బాధపడుతున్నాడు కదా విడాకుల కోసము, వాడి శారీరక సుఖం ఎలా అవుతుందనేసి కూడా తల్లిదండ్రులు కొంతమంది బాధపడుతూ ఉంటారండి.
ఇంకొకటి, భార్యాభర్తలు ఎన్ని సమస్యల్లో ఉన్నా కానీ ఇంట్లో ఫ్యామిలీలో భార్యాభర్తల బంధం దృఢంగా ఉండాలండి. అది ఉంటేనే మనం బయట సమాజంలో ఏ సమస్యనైనా, ఏ ఉద్యోగాన్నైనా, ఏ వ్యాపారంనైనా మనం చేసే విధులను 100% పాజిటివ్ తోటి చకాచకా చేసుకుంటూ మనము జీవితంలో ముందుకు వెళ్తామండి. అందుకే భార్యాభర్తల బంధం చాలా పటిష్టంగా ఉండాలండి కదా. నచ్చినట్లయితే, ఈ టాపిక్ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో అయితే తెలియచేయండి. విడాకులను తీసుకోకండి. ఎంత కొంతమందికి తల్లిదండ్రులు కూడా, తల్లిదండ్రులకి పిల్లలందరూ సమానంగా అయితే ఉండరు కదండి. తల్లి కడుపులో పుడతాము, తల్లి నచ్చకపోతే అమ్మకు ఏమైనా విడాకులు ఇస్తామా? ఇంకొకటి, వివాహ బంధంలో ఒకటైన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులతో సమానమని చెప్తారు కదా. ఆ దేవతా స్వరూపాన్ని ధరించిన వివాహ వధువరులు మళ్ళీ నెక్స్ట్ పెళ్ళిళ్ళకు కూడా రెడీ అవుతున్నారండి. ఒక్క పెళ్ళినే సక్సెస్ఫుల్గా చేసుకోలేని వాళ్ళు ఇంకో పెళ్ళిని చేసుకొని ఏం చేస్తారండి కదా. ఎంత కష్టమైనా సరే, నష్టమైనా సరే, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే మీ వివాహ బంధాన్ని నిలుపుకోవడానికి కృషి చేయండి. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మనకు పెళ్ళైన వాళ్ళకి తల్లిదండ్రులు తర్వాత అండి, సెకండ్ ఇయర్ అయిపోతారు. మనము పెళ్లి చేసుకున్న భర్త మంచిగా, వాళ్ళకి చెడు అలవాట్లు ఉన్నా సరే మనము ఒక పెద్ద మనసుతోటి వాళ్ళని నిదానంగా మార్చుకోవచ్చు. లేకపోతే మారకపోతే వాళ్ళకే అనారోగ్యం గురి కావడం వల్ల వాళ్ళకి వాళ్ళే తెలుసుకుంటారండి. కాకపోతే మనం వెయిట్ అండ్ సీ, టైమే అన్నిటినీ నిర్ణయిస్తుందండి. కోపాలైనా తాపాలైనా టైం వల్ల కొన్నిసార్లు ప్రశాంతత ఏర్పడుతుంది, తర్వాత స్తబ్దుగా అవుతుంది. తర్వాత కాపురంని సజావుగా నిలుపుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న సంబంధాలు ఆర్థిక సంబంధాలా, మరి టైంపాస్ బంధాలా, లేకపోతే సినిమాల్ని చూసి టైంపాస్ చేస్తున్నారా అనేసి అయితే తెలియట్లేదండి. కాకపోతే ఎలాంటి వాళ్ళైనా సరే మీ వివాహ బంధాన్ని నిలుపుకోండి. నేను ఇదే చెప్తున్నానండి. మనము అల్లరి పాలు కాకూడదు. సంసారాన్ని బజారు కీడ్చిన వాళ్ళమవుతాము. ఎంత భర్త బాలేకపోయినా సంసారం చేసేటందుకు ఆడవాళ్ళు కృషి చేయాలి. అదేవిధంగా ఆడవాళ్ళు సరిగా లేకపోతే భర్త కూడా ఈ వివాహ బంధాన్ని చక్కదిద్దుకునేందుకు ఇటుక ఇటుక పేర్చుకొని మనం సైజుల ప్రకారం ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఒక ఇంటిని నిర్మించాలంటే ఎన్నో కష్ట నష్టాల కోర్చుకుంటాం కదా. అదేవిధంగా వివాహ బంధం కూడా ఒక ఇల్లు లాంటిదేనండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. మంచిగా 10 కాలాల పాటు ఉండండి.